వరి ప్రస్తుతం ఉన్న బియ్యం వెరైటీలలో కర్నూల్ సోనా మసూరికి ప్రత్యేక స్థానం ఉంది. అదీ కాక భారత ఉపఖండంలో సోనా మసూరి వెరైటీ చాలా ఫేమస్. కానీ మన రైతులు వరి సాగు చేసే సమయంలో అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. వరిలో పోషక లోపాల నివారణకు ఏకైక సమాధానం Coromandel International లిమిటెడ్ వారి ఆక్యూస్ప్రే సీరియల్.
నమస్కారం అండి. నా పేరు నారాయణ, వర్కూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. మాకు మూడు ఎకరాల పొలం ఉంది. ఇందులో ఎకరన్నర వరకు నేను వరి సాగు చేస్తున్నాను. వరిలో పూత దశలో ఆక్యుస్ప్రే సెరెల్స్ వాడుతున్నాను. పదహైదు రోజుల వ్యవధిలో రెండుసార్లు వాడాను. ఇది వాడడం వల్ల కంకి బాగా వచ్చింది, తాలు శాతం కూడా లేదు, మంచి దిగుబడి పొందుతున్నాను. గత మూడేళ్ల నుంచి ఈ మందు వాడుతున్నాను నేను. ప్రతి పురుగు మందులోను తెగుల మందులోను కూడా ఇది వాడుతున్నాను. ఎందులో కూడా రిజెక్ట్ కావడం లేదు, బాగా కలిసి వస్తుంది, మంచి దిగుబడి పొందే అవకాశం ఉంది ఇది వాడడం వల్ల. అలాగే తెగుళ్ళు పురుగుల బెరద కూడా ఈ మందు వాడడం వల్ల కనిపించలేదు నాకు. ఆక్యుస్ప్రే సిరియల్లో చిలేటెడ్ రూపంలో zinc, boron వంటి సూక్ష్మ పోషకాలు ఉన్నాయి. ఇది వాడడం వల్ల గింజ నిండుగా ఉంటుంది, తాలు కనిపించడం లేదు. ఇది వరి కోసమే ప్రత్యేకంగా తయారు చేసిన మందు. రైతులందరికీ కూడా నేను మంచి మందని చెప్పగలను.